శరణ్య ఒంటరిగా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య ఒక గుడి కనిపిస్తే గుడి దగ్గరకు వెళ్తుంది. గుడిలో ఒంటరిగా కూర్చొని ఆ దేవుణ్ణి చూసుకుంటూ నన్ను వదిలించుకోవడం కోసమే ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చారని అర్థమైంది. నన్ను వదిలించుకోవడం కోసం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కించారు. ఇంకా నేను ఏ ధైర్యంతో నా అత్తింట్లో అడుగు పెట్టగలను అని శరణ్య ఆ దేవుణ్ణి అడుగుతూ ఉంటుంది. నా సమస్యకు నువ్వే పరిష్కారం చూపించాలి, నాకు ఇక ఎవరు దిక్కు అని శరణ్య బాధపడుతూ మంచినీళ్ళు తాగటం కోసమని గుడిలో ఉన్న పంపు దగ్గరకు వెళ్తుంది. ఇక శరణ్య మంచినీళ్ళు తాగి తిరిగి వస్తూ ఉండగా ఆనంద భైరవి అదే గుడికి వస్తుంది. ఆనంద భైరవి, శరణ్య ఇద్దరు కూడా ఒకే దారిలో వెళ్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి, శరణ్య ఒకరికొకరు ఎదురు పడబోతున్నారా? అప్పుడే శరణ్యపై వెనుక నుంచి ఎవరో చెయ్యి వేస్తారు. ఇక శరణ్య వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. శరణ్యపై చెయ్యి వేసింది ఆనంద భైరవియేనా? అసలు జరిగిన విషయం అంతా ఆనంద భైరవి ముందు శరణ్య బయట పెట్టనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.